సో ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మాజీ ఎమ్మెల్యే చనిపోవడం అయితే జరిగింది. నాంపల్లి మాజీ ఎమ్మెల్యే రసూల్ ఖాన్ కన్నుమూత. ఎంఐఎం నేత మాజీ ఎమ్మెల్యే విరాసత్ రసూల్ ఖాన్ కన్నుమూశారు. హైదరాబాద్లోని మెహిదీపట్నం ఇక్కడ హుమాయత్ నగర్ క్యాజిల్ హిల్స్లో నివసిస్తున్న ఆయన కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారన్నమాట. కుటుంబ సభ్యులు తెలిపిన ప్రకారం ఆయనకు భార్య, కుమారుడు ఉన్నారు. మురాద్ నగర్ కార్పొరేటర్గా రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన 1989లో తొలిసారిగా చార్మినార్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2009లో నాంపల్లి నుంచి బరిలో దిగి విజయం సాధించారు. మంగళవారం సాయంత్రం శాంతినగర్లోని అలంగీర్ మసీదులో అంత్యక్రియలు అయితే నిర్వహించారన్నమాట. సో ఈ విధంగా మరొక మాజీ ఎమ్మెల్యే, మరొక కీలక ఎమ్మెల్యే చనిపోవడం జరిగింది తెలంగాణలోని. సో ఇప్పుడే మనకి ఈ విధంగా అయితే న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. వీరికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.